కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో తాండవ నదిపై నిర్మిస్తున్న హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులకు రాష్ట్ర రోడ్లు భవనముల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా శుక్రవారం శంకుస్థాపన చేశారు. పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తుందని అన్నారు. ప్రజల అవసరాలను గుర్తించి బ్రిడ్జి నిర్మాణ పనులు చేపట్టడం జరిగిందన్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రజల ఆకాంక్ష ఈ నిర్మాణంతో నెరవేరుతుందని వివరించారు.